చెప్పు. నువ్వు తాగే లోపల ఇస్తా.
ఆగో ఈ కథ మేము చెప్పమన్నాం అనుకో, మీరేమందురు వాళ్ళ కథ రానట్టుంది, రానోళ్ళు ఎందుకు వచ్చిరనరా.
అమ్ములు తాగే లోపల ఇస్తా.
ఇవే చెప్పాలి.
పెద్దిరాజు భార్య పెద్ద మహాదేవి భర్తను ఎదుర్కొన్నది, భవనాలు నింపుకున్నది. కలియేడు మేడల్లా లోలంపు మిద్దల లోపటరకు మేడల్లా పనుకు పనుకు మిద్దల్ల భవనాల లోపల నాదా రా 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 రమ్మని గనక ఏ నీళ్ళు సైనిళ్ళు ఏ గడవలు చేసిందే.
వాడు పీఠం తెచ్చుకో.
తడ బెడాతానం చేసిండు పెద్దిరాజు.
నా పెరుగు అట్లకే పో.
తలగురుల పొన్న నీళ్ళ తడ వస్త విడిచి పొడవసన వల్లారాక ఓరంతుకోకలు వల్లారినాక పట్టు దోతులు కట్టిండు.
అట్లకెళ్ళి పాపం. నువ్వైతే పడకు.
పెద్ద అన్న అడ్డం మూరెడు ఆ జానుభావుడు నిలువు మారుముళ్ళు గనక పెద్దన్న కూసుంటే గున్న సింత రీతు లేతే పెద్దన్న లేడు పిట్ట రీతు పెద్దన్న. పొద్దున్నాక పోయి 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 ఇంటికి వచ్చే వరకు ఇంట్లో ఉన్న భార్య పెద్దమ్మ పొద్దున్నాక పోయి వచ్చిన మొగంతో ఇంట్లో ఆడతల్లి నవ్వుకుంటా మాట్లాడితే ఏ మొగోనికి ఏ బాధ ఉండదయ్యా.
ఆ దర్వాజా బంద్ చేయి కొంచెం.
అచ్చ వరకు కోళ్ళవిన పెంటోల ముఖం పెడతా బంజు తయ్యకు దయ్యం పడుతుంది. ఆడికెళ్ళి అటే మారుతాడు. కోటరేసిన కాడ ఆపేస్తాడు, ఆపేస కాడ పుల్లేస్తాడు, పుల్లేసినాక నయ్య సొల్లే కక్కుతాడు. అక్క ఇవాళ నా భార్య పెద్దమ్మ దేవికి ఏమైందో, ఎందుకో సిరికలాంటి ముఖం చిన్నవేంది, అవసరంటి ముఖం అల్లిపోయింది, కాలు కొట్టిన మామిడాలు ఇక్కడ చిన్నవేంది, దెబ్బలు కొట్టిన సింతోరు పెద్దమ్మ ఒళ్ళెండిపోయింది. అంతరసుంటిది కాదు నా పిల్ల. ఒక్కనాడు టీవీలో బ్యాలెన్స్ రాకపోతే పక్క పంటల్లో వంట దాకా రాదే అన్నావా.
నేనే.
నేనే.
ఓయ్యా, నీ పెళ్ళాక మంది పోయింటే ఏం చేస్తున్నారు వండదాకా?
ఓయ్ బాడకావ వాళ్ళ ఇంట్లో టీవీ నడుతుంది, అలా టీవీ చూసుకుంటానే ఉంటది.
అది గట్లా నువ్వు పెసరంటే నేనేమన్నా నీ పెళ్ళానికి కొద్దిగా డిజైన్ పెద్దగా ఉంది కావచ్చు అనుకున్నా.
ఓరి పొట్టి బాడుకావు, కార్తీక దీపం సీరియల్ అయిపోయేదాకా అన్న చూసుకుంటుంటే గందుకే మా ఆయన చెప్తాను రా, నీ ఉచ్చంత కాగబెట్టి.
ఓవా, ఆ ఊరు కాదు, వాళ్ళతో మంచి పెట్టుకొని పండు.
అమ్మమ్మ దేవి పెద్దమ్మ దేవి అలిగి కూర్చున్న నాడు రాజు పెద్దన్న భార్య ముఖం చూసేవరకల్లా బామాదేవి పెద్దమ్మ రాలా, నిన్న మొన్న నేను వచ్చేవరకల్లా గిలగిల గిలగిల గిల నవ్వుకుంటూ ఉండేదానివే పెద్దమ్మ.
పండుకో.
ఏ ఏ లొల్లి.
మతికాయ సమితి అనగా మగువ పెద్దమ్మ, మనసులున్న బాధలేమిటి పెద్దమ్మ, నీ కడుపులున్న కట్టమేమిటమ్మా?
పండుకో. అయ్యో చిన్న పూరు. చిన్న పోరడు, చిన్న పోరడే.
ఎందుకొరకు ఆడిదానా చిన్న పోయి ఉన్నవా, ఎందుకొరకు ఆడిదానా
ఆయననే అనుకుంటాన్నట్టుగా.
చిన్న పోయి ఉన్నవా, ఎందుకొరకే ఆడిదానా? ఏ కారే మందనమ్మ నాతోని
వస్తా స్టెప్
నాతోని చెప్పవాలా
తీయగా పట్టు పట్టు. ఎంతసేపు తాగుతావే?
చీరలు లేక నువ్వు చిన్నపోయి ఉన్నవారే, చీరలు లేక నువ్వు రైకలు లేక బామ రందు కొద్దీ ఉన్నవారే, రైకలు లేక పేరిండ సొమ్ములు లేవా, సిగరిండ పూలు లేవా, నీ పూలకేంటోక నీ సిగగడగట్ట నా ముఖ్య పరిగణవా. 2 నెలల పొద్దు అవుతున్నా పూల గింటక ముక్క ముక్క ఆసనరావా. కట్ట చీరలు లేక కడచిన్న
మళ్ళా డబ్బులు పోయమంటారా? దాన్ని తీసుకోవాలి అట్లనే.
ఎవరేమన్నారు నాతోని చెప్పవాలా, ఎవరేమన్నారు ఏం కట్టం వచ్చింది? చీరలు కొనుక్కుంటే బాధనా?
బాటిల్ పోయి మళ్ళా.
గట్లనే కాదమ్మా, ఓ బుర్ర తెచ్చిన వారైతే తాపుకొక్కలు తాగుతారు. ఇప్పుడు అందరం తాగుతారు పాట వాడు దిక్కేవారు. మళ్ళా
కాదు కూడా వెళ్ళ వెళ్ళ తీస్తే.
చీరలు కొంట అట్లా వచ్చిందా, సొమ్ములు కొంట అట్లా వచ్చిందా? మంది ఏ సొమ్ములు, మంది ఏ చీరలు, మంది ఏ సొమ్ములు, మంది ఏ చీరలు, మంది ఏ సొమ్ములు.
అది ఎలా గోల్డా?
తెలంగాణ గడ్డ విని నీకున్న అదృష్టం ఎవరికి లేదు.
ఎందుకయ్యా?
నా పెళ్ళం ఇయ్యల కట్టిన సీర రేపు కట్టది, రేపు కట్టిన సీర ఎల్లుండి కట్టది. కొంటే అట్లా తన్న మాకేమన్నా ఊరికేన కాడ కథ కథ కల్లో సీరే వాళ్ళే తెచ్చిచ్చుతందుకుంటే కట్టుకున్నాక ఈ సాన్ని పారేసి రావచ్చు. కొనుక్కున్న వాళ్ళకి ఒకటే సీరే, అడుక్కున్న వాళ్ళకి 66 సీరలు కట్టుకోవచ్చు. మెడరిండ బంగారం దగ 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 మెరుస్తున్నదే.
బంగారం.
కానీ బంగారాన్ని పొద్దుగాల వేళ కన్నిస్తే పావు కిలో పుట్నాలు పెట్టరు కళ్ళు మీదికి. బామ నాది ఓ లంగదాని, నా పేరు నాది ఓ
ఏ డాడీ
ఏం పుట్టింది చేనులకు దొంగ కొట్టు ఉరికొచ్చినట్టే ఉరికొస్తాంది తల పండు అనుకో.
ఇంకా రియాలిటీ బయటికి తీస్తలే, రియాలిటీ బయటికి తీస్తే నీ లెక్క అవుతుంది.
అగో నీ రిజల్ట్
ఒక్క అంతా
అయ్యా ఇది నేనేనా?
పోనీ బాంచని దీనికే గిట్ల బెదిరిస్తున్నావు, ఇంకా రిజల్ట్కి ఎంత బెదిరిస్తావు?
చెప్పు. ఎవరు ఏమన్నారు బామా పెద్దమ్మ? మనకు రాజ్యం లేదా? దొరకొండపట్నం లోపల ఆగో పెద్దిరాజు పేరు చెప్తే పెంట విని కోడి పిల్ల గడ్డ ముట్ట సెరువు లేదు. అది నాగటి విని బారడు చూడు, నక్క ముట్ట సెరువు లేదు. అది పెద్దిరాజు పేరు చెప్తే పులి గొర్రె ఒక్కచోట నీళ్లు తాగాలి. నీ సిరువులకు నూసిపోతుంది బుజ్జావా.
ఓయ్ సినిమా చూస్తూ వచ్చిన కాడికి
అరే మందిని చూస్తే బాధ, నా పెన్నను నేను చూస్తే బాధ. బాబా పెద్దమ్మ దేవి, మనకు రాజ్యం లేదా? మనకు దేశం లేదా? అట్ల సంపద ఇట్ల భాగ్యం 60 లక్షల నర్రవుల మంద ఆవులు గోవులు అన్ని తీరులో ఉన్నాయి. పాలియా పాడి ఆవులు గనక మనకున్నాయి పెద్దమ్మ. నీకేం బాధ కలిగిందని పెద్దిరాదు గనక భార్యను ప్రేమతో పెద్దన్న పిలుస్తా ఉంటే ఆ పెద్దమ్మ దేవి మనసులో ఎట్లుంది? మరి నాకు కొడుకులు లేపారి, నాకు బిడ్డలు లేపారి, నేను గనక నా భర్తను పట్టుకుని తీర్థయాత్రలు తిరుగుతా, కోటొక్క దేవతలకు మొక్కుతా, నాకు కొడుకులు కడతాడో ఏమో.
ఏమో చెప్తారా ప్లాన్? మమ్మీ ప్లాన్ ఏమో చెప్తారు కదా.
పెద్దమ్మా
మరి రజనీల రాజుడురా పెద్దిరాజు పెద్దమ్మ దేవి మాత రాగదరిగా అత్తి పాలతోని పాదాలు కడిగిన పాదాలు నీళ్ళు పైన చల్లుకున్నావే. బ్రహ్మాని ఇంట్లో తోలికత్తిగా అన్నం పెట్టి బంధు కూర్చొని ఎందుకో బాధపడుతున్నావు అన్నాడయ్యా. అరరరరరర ఏడాడు మేడలగా తల్లి చూడురా, గుప్పెడు దుఃఖం గుండె లోపల దాచుకొని అరరి కళ్ళ నాపి నీళ్ళు నింపుకుంటాను, ఇరారి కళ్ళ నీళ్ళు నింపుతాన్ని గవలాంటి కళ్ళ రవలోల చినుకులు అడుగుతున్నదయ్యా. అన్నల రాజ్యం అడవి రాజ్యము, కొడుకుల రాజ్యం అంటే కొండ రాజ్యము, దానికి చేసుకున్న భర్త రాజ్యము సవరాజ్యం అన్నరే అమ్మా. ధనం ఉంటేనేమో దాచుకోవాలి, గడపలే కష్టం ఉంటే నలుగురితోని చెప్పుకుంటే కడపలున్న బాధ తీరిపోతుందా?
భార్య భర్తల బంధం అంటే పవిత్రమైన బంధం అంటారు. భర్త అంటే కంటి రెప్పలాంటి వాడు, భార్య అంటే కనుగుడ్డు లాంటిది. కనుగుడ్డు మీద నడుచువాడు విల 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 కొట్టుకున్నప్పుడు కంటి రెప్ప దెప్పలు మూసి కనుగుడ్డును కాపాడుతుంది అమ్మా. నాదా నాదా నాలో బాధ నీతో తప్ప నేను ఎవరితో చెప్పుతానయ్యా. ఇక బస్సు డ్రైవర్ చేంజ్ అయిందుల్లో ఉల్లో ఉల్లో ఉల్లో. ఇవాళ దాకా ఉన్న డ్రైవర్ ఏమో పంజాబీ డ్రైవర్ లెక్క ఉన్నాడు, కానీ ఇప్పుడు వచ్చిన డ్రైవర్ చూడు.
ఓయ్ అమ్ములు.